హాయ్ అండి అందరికీ. అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, అలాగే రుచిగా కూడా ఉండాలంటే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసేయండి. దానికోసం ముందుగా అల్లం తీసేసుకొని నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగిన అల్లాన్ని ఒక పొడి క్లాత్ మీద వేసేసి శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అల్లం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి తీసుకొని వాటి రెబ్బలన్నీ ఒలిచేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అలాగే ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం పసుపు వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు నూనె కూడా వేసి ఎక్కడ నీళ్ళు అనేవి వేయకుండా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా వచ్చిన పేస్ట్ని ఒక గాజు డబ్బాలో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఒక నెల నుంచి 2 నెలల వరకు నిల్వ ఉంటుంది. అలాగే తాజాగా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి.